నాకు ఎవరి మీద కోపం లేదు మీ మీద అభిమానం ఉంది అందుకే చెప్తున్నా కుప్పం ఒక ప్రశాంతమైన ప్రాంతం కాదా మిమ్మల్ని అడుగుతున్నా మీకు ప్రశాంతత కావాలా లేదా అని అడుగుతున్నా ఈరోజు మీ తరపున ఈ యొక్క ఎన్టీఆర్ మెమోరియల్ ఎన్టీఆర్ విగ్రహం సాక్షిగా చెప్తున్నా ఎవడైనా కుప్పంలో రౌడీజన్ చేశారో అదే కడపటి రోజు అవుతుంది మీకు జాగ్రత్త రౌడీజం గాని గంజాయి గాని అక్రమ వ్యాపారాలు గాని ఈ ప్రశాంతమైన పవిత్రమైన కుప్పంలో చేయడానికి వీలు లేదు అందరూ ఏకగ్రీవంగా ఆమోదిస్తారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా గట్టిగా చప్పట్లు కొట్టి కూడా చెప్పండి ఆమోదిస్తామని